ప్లే ఆఫ్ రేసులో నిలవాలంటే చావో రేవో తేల్చుకోవాల్సిన మ్యాచ్లో దిల్లీ ఆల్రౌండ్ షోతో అదరగొట్టింది. లక్నో ముందు రెండు వందల తొమ్మిది పరుగుల టార్గెట్ ఉంచి ఆ జట్టును తొమ్మిది వికెట్ల నష్టానికి కేవలం నూట ఎనభై తొమ్మిది పరుగులు మాత్రమే చేయనిచ్చింది. దీంతో పంతొమ్మిది పరుగుల తేడాతో విజయం సాధించింది దిల్లీ. ఏడు విజయాలతో ప్లే ఆఫ్ రేస్లో నిలబడింది. మరి ఈ మ్యాచ్లో జరిగిన టాప్ ఫైవ్ హైలైట్స్ ఏంటో చూద్దామా? నెంబర్ వన్, రెండు వందల తొమ్మిది పరుగుల లక్ష్య ఛేదనలో నూట ముప్పై నాలుగుకే ఏడు వికెట్లు పడిపోయినప్పటికీ లక్నో చివరి బాల్ వరకు పోరాటం చేసిందంటే దానికి ఒకే ఒక్కడు కారణం, అతడే హర్షద్ ఖాన్. ముప్పై మూడు బాల్స్లో యాభై ఎనిమిది పరుగులతో ఢిల్లీ బౌలర్లను వణికించాడు. మరి ముఖ్యంగా ఖలీల్ అహ్మద్ వేసిన పదిహేడవ ఓవర్లో పద్దెనిమిది పరుగులు రాబట్టి మ్యాచ్ను టర్న్ చేసే ప్రయత్నం చేశాడు. కానీ తర్వాతి ఓవర్స్లో స్పీడ్గా ఆడలేకపోవడం, మరో ఎండ్లో సపోర్ట్ రాకపోవడంతో లక్నో ఓటమి పాలైంది. నెంబర్ టూ, ఇక లక్నో బ్యాటర్ల విషయానికి వస్తే నికోలస్ పూరన్ అరవై ఒక్క పరుగులతో మెరవగా మిగతా బ్యాటర్లంతా చేతులెత్తేశారు. రాహుల్ ఐదు, స్టోయినిస్ ఐదు పరుగులు, డికాక్ పన్నెండు పరుగులు, ఇక దీపక్ కూడా అయితే డకౌట్ అయ్యాడు. ఇలా టాప్ ఆర్డర్ అంతా కుప్పకూలడంతో లక్నో చేస్ చేయలేకపోయింది ఆ స్కోర్ను. నెంబర్ త్రీ, ఇక ఢిల్లీ బ్యాటింగ్ విషయానికి వస్తే అదరగొట్టారు అభిషేక్ పోరెల్, హోప్. వీళ్ళిద్దరూ రెండో వికెట్కు తొంభై రెండు పరుగుల అద్భుత పార్ట్నర్షిప్ నమోదు చేశారు. ముప్పై మూడు బాల్స్లోనే యాభై ఎనిమిది పరుగులతో అభిషేక్, ఇరవై ఏడు బాల్స్లోనే ముప్పై ఎనిమిది పరుగులతో హోప్ రాణించారు. ఆ తర్వాత వచ్చిన కెప్టెన్ పంత్ ముప్పై మూడు పరుగులతో మంచి సపోర్ట్ ఇచ్చాడు. మరోవైపు Delhi score two hundred plus దాటడానికి మనోడే కారణం. ఎవరంటే స్టబ్స్. చివర్లో ఇరవై ఐదు బాల్స్లోనే యాభై ఏడు పరుగులు చేశాడు. అందులో నాలుగు సిక్స్లు, మూడు ఫోర్లు ఉన్నాయి. నెంబర్ ఫోర్, మెరిసిన ఢిల్లీ బౌలర్లు. కీలకమైన మ్యాచ్లో సీనియర్ ప్లేయర్ ఇషాంత్ శర్మ మూడు వికెట్లు తీసుకున్నాడు. అది కూడా పవర్ ప్లే లోపే. దీంతో లక్నో పీకల్లోతు కష్టాల్లో పడింది. అంతేకాదు మిగతా బౌలర్లు ఖలీల్ అహ్మద్, అక్షర్ పటేల్, ముఖేష్ కుమార్, కుల్దీప్ యాదవ్లు తలో వికెట్ తీసుకొని ఢిల్లీ విజయంలో కీలక పాత్ర పోషించారు. నెంబర్ ఫైవ్, ఇక ఈ మ్యాచ్ రిజల్ట్తో ఢిల్లీ ఆడిన పద్నాలుగు మ్యాచ్ల్లో ఏడు విజయాలతో పద్నాలుగు పాయింట్స్తో పాయింట్స్ టేబుల్లో ఐదవ ప్లేస్లో నిలిచింది. కానీ రన్ రేట్ మాత్రం minus zero point three seven సెవెన్గా ఉండడం బ్యాడ్ అనే చెప్పుకోవాలి. లక్నో విషయానికి వస్తే ఆడిన పదమూడు మ్యాచ్ల్లో ఆరు విజయాలతో వెనుకబడిపోయింది. ఒకవేళ తర్వాత మ్యాచ్లో లక్నో గెలిచినా ఏడు విజయాలు అవుతాయి, అంటే పద్నాలుగు పాయింట్లు మాత్రమే అవుతాయి. కానీ లక్నోకు కూడా రన్ రేటే ప్రాబ్లం అవుతుంది. చాలా అంటే చాలా తక్కువగా ఉంది, మైనస్ జీరో పాయింట్ సెవెన్గా ఉంది. వీళ్ళతో పోల్చితే ఆర్సీబీకి రన్ రేట్ ఎక్కువగా ఉంది. ఒకవేళ ఆర్సీబీ చెన్నైతో జరిగే మ్యాచ్లో భారీ విజయం సాధించి సన్ రైజర్స్ తర్వాత జరిగే రెండు మ్యాచ్ల్లో ఏదైనా ఒక్క మ్యాచ్లో విజయం సాధిస్తే చాలు, ఈ రెండు టీమ్స్ ఇంటికి వెళ్లాల్సిందే.